శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో మనం ధనుసు రాశి వారికి 2025 సంవత్సరం మే నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధనుసు రాశి వారు ఏదైనా ఒక పని ప్రారంభించాలంటే ముందుగా ఆ పని మీద బాగా పరిశోధించి ఈ పని మనం నిజంగా చేయగలమా అని నమ్మకం కుదిరిన తర్వాత మాత్రమే వాళ్ళు ఆ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతూ ఉంటుంది. అంటే వ్యక్తిగతంగా వీళ్ళు తన కొరకు కాకుండా కేవలం తన కుటుంబం, సమాజం, మిగతా వ్యక్తుల శ్రేయస్సు కూడా ఆలోచించి ఆ పని ప్రారంభించడం జరుగుతూ ఉంటుంది. వీళ్ళు చేసే ప్రయత్నానికి సాధారణంగా ఒక్కరై ప్రారంభించిన అనేక మంది వీరి యొక్క ఉద్యమానికి సహకరించి చివరికి విజయం సాధించడం జరుగుతూ ఉంటుంది. అయితే వీళ్ళు సాధించినటువంటి ఫలితాలు వీరు పొందలేకపోతూ ఉంటారు. అంటే వేరేవారు దాని యొక్క ఫలితాలను అనుభవించడం కూడా చాలా సందర్భాల్లో జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ రాశి వారికి మరి గురుగ్రహం మరి కొంతకాలంగా ఆరో స్థానంలో ఉంటూ సరే ఉపాధి విషయాలు, కుటుంబ విషయాలు, ఆర్థిక విషయాలు చాలా వరకు అనుకూలంగా రావడం జరిగింది. ఇప్పుడు ఈ నెల 15వ తారీఖు నుంచి సప్తమ స్థానంలోకి మారడం జరుగుతుంది. ఇది ఒక విధంగా మన ధనుసు రాశి వారు ఎదురు చూస్తున్నటువంటి ఒక మంచి సమయం అని చెప్పచ్చు. సప్తమం ఎప్పుడూ కూడా వివాహ సంబంధించిన విషయాలు, విదేశ వ్యవహారాలు, వృత్తికి సంబంధించినవి, అలాగే కొత్త పరిచయాలు, మనం ఎవరితో అయితే ఈ వ్యాపార వ్యవహారాలు డీల్ చేస్తుంటామో వాళ్ళు, మనల్ని అభిమానించే వాళ్ళు, మనల్ని ఫాలో అవుతున్నవారు, వీళ్ళంతా కూడా సప్తమ స్థానంలో రావడం ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఆ గురువు మనకి రావడం వల్ల ముఖ్యంగా వివాహ సంబంధించిన విషయాల్లో చాలా వరకు పరిష్కారం అవుతాయి. అటు పెళ్లి సంబంధాలు కానీ, వివాహం నిశ్చయం అవడం కానీ, భార్యాభర్తల మధ్య అనుబంధం, ఇవన్నీ చాలా వరకు మీకు సక్సెస్గా ముందుకెళ్తాయి. కొత్త ఖాతాదారులు, కొత్త పరిచయాలు ఏర్పడడం జరుగుతాయి. అంటే గౌరవప్రదమైనటువంటి హోదా కలిగినటువంటి వ్యక్తులు, చాలా వరకు సంస్కారం కలిగినటువంటి వ్యక్తులతో మీరు అటు వ్యాపార వ్యవహారాలు కానీ, మీ యొక్క క్లయింట్స్ కానీ, లేదంటే మీ శిష్యులు కానీ అటువంటి మంచి నడవడిక, క్యారెక్టర్ ఉన్నవాళ్ళు రావడం వల్ల మీ పని కూడా సులువవుతుంది. అవతల వారిలో నిజాయితీ ఉంటుంది. మీలో ఉన్నటువంటి నిజాయితీతో అటు వారి సమస్యని పరిష్కరించుకుంటారు. మిమ్మల్ని మీరు సంస్కరించుకొని ఆర్థిక పరంగా వెదకడానికి అనుకూలత ఏర్పడుతూ ఉంటుంది. గురువు ఏ రాశిని చూసినా వాళ్ళకి ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతుంది. ప్రస్తుతం సప్తంలో ఉన్నటువంటి గురువు ధనుసు రాశిని, ధనుసు లగ్నాన్ని వీక్షించడం వల్ల ఈ రాశిలో ఉన్నవాళ్ళు కంపల్సరిగా సంస్కరించుకుంటారు, మంచి ప్రయత్నాలతో ముందుకెళ్తారు. ఇక ఇంచుమించుగా ఈ నెల 15వ తారీఖు వరకు రవి భాగ్యాధిపతిగా రవి పంచమ స్థానంలో ఉచ్చులో ఉండడం వల్ల పూర్వపుణ్యం ఫలిస్తుంది. సమాజంలో ఒక్కసారిగా మీరు గుర్తింపులోకి రావడం జరుగుతుంది. మీకు కానీ మీ కుటుంబంలో ఒకరికి, అంటే ఇక్కడ ఈ ధనుస్సు, మేషం, సింహం, తండ్రి, కొడుకు, తాత ఈ విధంగా చెప్తూ ఉంటుంది అన్నమాట. లేదా మనవడు, వీళ్ళలో ఒకరికి ఒక మంచి గుర్తింపు రావడం వల్ల అది స్వభావసిద్ధంగా అది మీ కుటుంబం యొక్క విజయంగా భావించవచ్చు. దాని తర్వాత ఇంచుమించుగా మే 15 తర్వాత 6వ స్థానంలోకి వచ్చినటువంటి రవి కూడా మీకు చాలా వరకు కోర్టులో విజయం లభిస్తుంది. ఏదన్నా గవర్నమెంట్ సర్వీస్లో ఉన్న వాళ్ళకి కానీ, గవర్నమెంట్ ఆఫీస్లో కానీ ఏమైనా ప్రయత్నాలు పనులు ఉంటే అవి నెరవేరుతాయి. అంటే ఏదైనా శత్రువులపై విజయం లభిస్తుంది. కోర్టు సమస్యల నుంచి బయటపడతారు. ప్రభుత్వ ఇంటర్వ్యూలో కానీ, విద్యార్థులు పోటీ పరీక్షల్లో కానీ కంపల్సరీగా విజయం లభిస్తుంది. అయితే కొన్ని సందర్భాల్లో ఆరోగ్యపరంగా కూడా కొంత అనారోగ్య పరిస్థితులు వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి మరి అలాగే అది మంచి సమ్మర్లో ఉంటుంది కాబట్టి సాధ్యమైనంత వరకు వృద్ధులు, పెద్దవాళ్ళు ఈ సమయంలో జాగ్రత్త తీసుకుంటే మంచిది. మొత్తం మీద ఇది కుజుడు అష్టమంలో ఉన్నాడు. చాలా వరకు నిదానంగా వ్యవహరించవలసి ఉంటుంది. ప్రమాదంతో కూడుకున్నటువంటి పనులు వాయిదా వేసుకోవడం మంచిది, అంటే వెళ్లకుండా ఉండడం మంచిది. అలాగే దగ్గర బంధువులతో విరోధాలు రాకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ముఖ్యంగా స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో దీర్ఘకాలంగా ఉన్నటువంటి కోర్టు వ్యవహారాలు కానీ, స్థిరాస్తి వ్యవహారాలు కానీ, రుణాలు కానీ కొంతకాలం పాటు అవి అలాగే కంటిన్యూ అవుతాయి. దాన్ని ఏ విధంగా కూడా డిస్టర్బ్ చేయకుండా దాన్ని పక్కన పెట్టి మిగతా వ్యవహారాలు చూసుకుంటే మంచిది. బట్ ఏదైనా ప్రమాదకరమైనటువంటి వ్యక్తులతో తిరగడం కానీ, అటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడం కానీ, వాహనాలు అతివేగంగా నడపడం కానీ, రిస్క్తో చూసుకున్నటువంటి కార్యక్రమాలు చేయకుండా ఉంటేనే మంచిది.
ఇక ఇదే నెలలో 18వ తారీఖున రాహుగ్రహ కేతుగ్రహ మార్పులు 3, 9 స్థానాలను యాక్టివేట్ చేస్తాయి. అంటే రాహు 3లో రావడం వల్ల గతంలో కన్నా ధైర్యంగా పనులు ముందుకెళ్తారు. కొంత కొత్త పరిచయాలు ఏర్పడడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ మే నెలలో రాహుకేతువులు రాశులు మారడం జరుగుతుంది. సాధారణంగా రాహుకేతువుల ప్రభావం అన్ని రాశుల వారి మీద ఉంటుంది. ఎందుకంటే రాహు ఉన్న రాశిని ఏ గ్రహంతో కలిస్తే ఆ ప్రభావాన్ని, ఏ గ్రహాన్ని చూస్తే ఆ ఫలితాన్ని, మొత్తం అంతా మిక్స్డ్గా 12 భావాల మీద ఏదో ఒక ప్రభావం చూపడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ రాహుకేతువుల్ని ప్రసన్నం చేసుకుంటే తప్పనిసరిగా, అందుకే మనకి ఈ కలియుగంలో విఘ్నేశ్వరుడు, దుర్గా అమ్మవారు ఈ రెండు దేవతల్ని పూజించుకోవడం వల్ల అటు రాహు అలాగే కేతువుని ప్రసన్నం చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. తరచూ పనులు వాయిదా పడుతున్నా, ప్రారంభించిన పని పూర్తి కాకుండా ఉన్నా కేతువు యొక్క ప్రభావం ఉంటుందని గమనించి చాలా వరకు విఘ్నేశ్వరుణ్ణి పూజించుకోవలసి ఉంటుంది. అది సంకష్ట చతుర్థి కానీ గణపతి హోమం చేసుకోవడం, వినాయకుడిని గరికతో అర్చించడం, అష్టోత్తరంతో పూజించుకోవడం, ఏ పని ప్రారంభించినా వినాయకుడిని ప్రారంభించుకుంటే మీకు ఈ విఘ్నాలు లేకుండా ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అలాగే రాహు ప్రభావం ఏ విధంగా ఉంటుందంటే ఇతరుల చేతిలో మోసపోవడం, అలాగే పెద్ద పెద్ద అవకాశాలు వచ్చినట్టే వచ్చి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే జాతకుడికి వ్యసనాల మీద ఆసక్తి మళ్ళుతూ ఉంటుంది. విషయాన్ని ధైర్యంగా ముందుకు చెప్పలేకపోతుంటాడు, ఏదో విషయాన్ని దాయడం జరుగుతూ ఉంటుంది. కొన్ని నిజాయితీగా వెళ్ళలేకపోవడం, ఏదో ఒక బలహీనతకి లోను కావడం ఇలా జరుగుతూ ఉంటుంది. అంటే రాహు ప్రభావం ఏంటంటే చట్టానికి వ్యతిరేకంగా ఉంటుంది, మన సాంప్రదాయాలకి విరుద్ధంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఈ లవ్ మ్యారేజ్లు, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్లు, ఈ చిన్న పెద్ద లేకుండా తారతమ్యం లేకుండా వివాహాలు, ఇవన్నీ కూడా రాహు ఏంటంటే పొల్యూట్ చేస్తుంటాడు, మన ధర్మాన్ని పాడు చేస్తుంటాడు, మన చట్టాన్ని నాశనం చేస్తుంటాడు, మన వ్యవస్థని పాడు చేస్తుంటాడు. ఇవన్నీ లేకుండా ఉండాలంటే మరి అంటే జాతకుడు తనను తాను సంస్కరించుకుంటూ దుర్గా అమ్మవారిని ప్రతి శుక్రవారం అమ్మవారిని కుంకుమార్చన చేసుకోవడం కానీ, దుర్గా అష్టోత్తరం పారాయణ చేసుకోవడం మంచిది. అమ్మవారికి ఏదైనా నిమ్మకాయల దండ వేయటం కానీ, ఏదన్నా నైవేద్యంగా పులగం లాంటిది నైవేద్యం పెట్టడం వల్ల అలాగే గుమ్మడికాయ సమర్పించడం వల్ల, ఇవన్నీ చిన్న చిన్న పరిహారాలు వాళ్ళ వాళ్ళ టెంపుల్లో ఆచారాన్ని బట్టి అక్కడ ఉన్నటువంటి సాంప్రదాయాలను బట్టి ఉండడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా తరచూ విఘ్నేశ్వరుని, కనకదుర్గ అమ్మవారిని, ఏదైనా ఒక శక్తి స్వరూపాన్ని ఆరాధించడం వల్ల కంపల్సరీగా జాతకుడు రాహు పెట్టే ఇబ్బందులు భయాల నుంచి బయటపడే అవకాశం ఉంది. వీటన్నిటికన్నా మరి చక్కగా లలిత సహస్రనామాన్ని నిరంతరం, అంటే రోజుకొక నామం చదువుకున్నా సరిపోతుంది. ఆ నామాన్ని ఒక నామాన్ని ఎన్నుకోవడం, దాన్ని ఒక 18 సార్లు 16 సార్లు లేదా 108 సార్లు చదువుకోవడం, మళ్ళీ ఇంకొక రోజు ఇంకొక నామాన్ని అర్థంతో సహా తెలుసుకొని దాన్ని సంపూర్ణంగా మనస్ఫూర్తిగా ధ్యానం చేసుకోవడం వల్ల అటు రెమెడీగాను పనిచేస్తుంది, అటు ఐశ్వర్యాన్ని ఇస్తుంది. బట్ ఏదైనా దీన్ని మించినటువంటి రెమెడీ ఇంకోటి లేదనే చెప్పచ్చు. ఏదన్నా ఇతరులు చేయడం కన్నా సొంతంగానే చేసుకోవడం మంచిది. అంటే మా అమ్మాయి ఇవన్నీ చదవదండి, మా అబ్బాయి కుదరదండి, మేము చేయొచ్చా అండి అంటే మీరు చేయొచ్చు, కానీ ఎవరికి వాళ్ళు చేస్తేనే ఈ ఫలితం తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది తప్ప మీతో ఇతరులు చేయడం వల్ల ఏంటంటే ఏదో కొంత ఫలితం వస్తుంది, కానీ ఏదో 10 సంవత్సరాలకు 20 సంవత్సరాలకు వస్తుంది. అదే మనం చేస్తే అది శీఘ్రంగానే రోజుల్లో వచ్చే అవకాశం ఉంటుంది. స్వస్తి.